చిత్తూరు శాసనసభ్యులుగా సుపరిపాలన సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కి శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ చిత్తూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు మరియు 7వ division Telugu Desam party incharge K Shankar. Chittoor నియోజకవర్గం ప్రజలు అభివృద్ధి ధ్యేయంగా శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ ఎనలేని కృషి చేస్తున్నారని కొనియాడారు. అందరినీ కలుపుకుంటూ సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తున్నారని తెలిపారు. బి శంకర్ 2014 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. 7వ డివిజన్ నందు జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్స్ నందు తల్లి ఆర్వి అల్లిరాణి గెలుపు కోసం కృషి చేసి అత్యధికంగా 834 ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. చిత్తూరు 50 డివిజన్లో రెండవ స్థానంలో 7వ డివిజన్ విజయం సాధించారు. అనంతరం బి శంకర్ చిత్తూరు శాసనసభ్యులు జగన్మోహన్ గురించి 7వ డివిజన్ అందు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
2024 శాసనసభ ఎలక్షన్ జరగడం జరిగింది. అప్పుడు ఇక్కడ చాలామంది పోటీలో ఉన్నారు ఎమ్మెల్యే కావాలని. అటువంటి సమయంలో మన బెంగళూరు నుంచి పారిశ్రామికవేత్త మన గురుజాల జగన్మోహన్ గారు రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ప్రజల్ని అందరినీ ఐకమత్యం చేసుకొని ఆయన ఒక స్టైల్లో ఇక్కడ ప్రజలు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళకంతా ఏం న్యాయం చేయాలా, ఎట్లా చిత్తూరుని డెవలప్ చేయాలనేసి ఆయన కాన్సెప్ట్ పెట్టి ఒకే 6 నెలల్లోనే చిత్తూరు ప్రజల్ని మొత్తం మందిని ఆయన సొంత కైవసం చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ప్రజలు ఎలా మనము ఎలక్షన్లో ఎలా వెళ్ళాలనే కాన్సెప్ట్ కూడా ఆయనకు చాలా అవగాహన చాలా బాగున్నది. ప్రజల్లో కలుపుకొని పోయినాడు. వెంటనే మేమందరూ కూడా ఇటువంటి ఎమ్మెల్యే కావాలనేసి మేము కోరుకొని ఆయన వెంట మేమంతా ఎలక్షన్లో కష్టపడి ఆయన మేము ఈరోజు మంచి మెజారిటీతో చిత్తూరులో గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన గెలిచిన తర్వాత కూడా ప్రజలతో ఐకమత్యమయ్యి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నది, ఏ ఏ వార్డులో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మండలాలు ఎక్కడ ఉంది, గుడిపాల మండలం కానీ రూరల్లో కానీ ఇక్కడ మన చిత్తూరు 50 డివిజన్లో ఆయన మార్నింగ్ వాక్ కూడా గెలిచిన వెంటనే మార్నింగ్ వాక్ స్టార్ట్ చేసినాడు. ప్రతి వార్డు కానీ ప్రతి రూరల్ కానీ మండలాల్లో కానీ చేసి ప్రతి వీధుల్లో కానీ తిరగడం జరిగి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంది కనుక్కొని వెంటనే కమిషనర్ దగ్గర చెప్పడం జరుగుతుంది. ఆయన వచ్చి వెంటనే రెక్టిఫై చేశారు. ఎక్కడెక్కడ రోడ్స్ లేవు ఇవన్నీ అన్నీ కనుక్కొని అవన్నీ చేస్తూ వెంటనే రోడ్స్ శాంక్షన్ చేయడం కానీ, అదే కాకుండా ఫస్ట్ ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది వచ్చి నీళ్ళ సౌకర్యం. వెంటనే ఆయన సొంత నిధులతోనే సుమారు ఒక 40 బోర్లు వేయడం జరిగింది. బోరు వేసేది కూడా అందరూ బోర్లు వేస్తారు, కానీ ఆయన బోర్ వేసినలో ప్రతి బోరు సక్సెస్ 3 ఇంచులు కావచ్చు, 4 ఇంచులు వాటర్ రావడం జరిగింది. అదేవిధంగా దానికి మోటార్స్ ఫిట్ చేసి ప్రజల్లో ఒక నీళ్ళ సమస్యని, ముఖ్యమైన సమస్య ఏమంటే నీళ్ళ సమస్య. చిత్తూరులో ఎప్పుడు ఇక్కడంతా రాయలసీమలో వాటర్ సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయన బోర్లు వేసి ప్రతి డివిజన్లకు ఈరోజు ఏ కొరత లేకుండా నీళ్లు అన్ని వార్డుల్లో బ్రహ్మాండంగా సప్లై చేయడం జరిగింది. ఆయన సొంత నిధులతోనే చేశాడు. బోర్లు అనేసి బాగా సక్సెస్ అయింది. ప్రతి వార్డుల్లో ఈరోజు వాటర్ పుష్కలంగా ఉంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది ఈరోజు కలగడం లేదు. అదేవిధంగా సుమారు ఇప్పుడు ఈ 50 డివిజన్లో కావచ్చు, మన గుడిపాలలో కావచ్చు, రూరల్లో కావచ్చు, సుమారు ఒక 150 వర్కులు చేసి దాన్ని ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలో ఒక చిన్న ఇటుక రాయి కానీ ఒక సిమెంట్ మొక్క కానీ వేయడం ఏది జరగలేదు. మా ఎమ్మెల్యే గారు వచ్చి ఈరోజు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. అందరినీ కలుపుకొని కూడా పోతూ ఉన్నారు. ఇంకా కూడా ఆయన మంచి పొజిషన్ కావాలనేసి మేమంతా కూడా కోరుకుంటూ పెద్ద పెద్ద లెవెల్లో చేయాలా, మినిస్టర్ చేయాలని కూడా మా అందరికీ ఆశ. ఇంకా మా ప్రజలందరికీ కూడా ఆయన రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాడని మేము ఎదురు చూస్తున్నాం. ఇది కాకుండా ఆయన తెలివితేటల్లో ఇంకా బయట దేశాలు అక్కడక్కడ వెళ్ళడం జరిగి ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ, స్కూల్స్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ చాలా వరకు ఆయన ట్రై చేస్తూ ఉన్నాడు. తెచ్చి మనకు ఇంకా చేయాలని కూడా ఒకే ధ్యేయంతో ఉన్నాడు. ఆయన బెంగళూరు నుంచి వచ్చింది కేవలం ఎమ్మెల్యే అవ్వడం కాదు, ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో చూడాలా, చిత్తూరుని బాగా ఇంకా పాత చిత్తూరుగా ఉండకుండా కొత్త చిత్తూరు బెంగళూరు లాగా తయారు చేయాలనేసి ఆయన ఎంతో కృషితో బ్రహ్మాండంగా చేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు. ఆయనకు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ ముఖ్యమంత్రికి కానీ ఈ ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. 2014 మొట్టమొదటిగా మున్సిపల్ ఎలక్షన్, ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ జరిగింది. అప్పటి వరకు కూడా మాకు రాజకీయం అనుభవం లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ పసుపు జెండాలో మాకు సీట్ రావడం జరిగింది. అది కూడా మహిళ 7వ డివిజన్ మాది. 7వ డివిజన్లో మా మహిళలకు సీటు రావడం జరిగింది. మహిళల వల్ల మా తల్లిగారైన ఆర్వి అల్లిరాణికి టికెట్ కన్ఫర్మ్ చేశారు. టికెట్ కన్ఫర్మ్ చేసి మేము 50 డివిజన్లో అన్ని తిరిగాము. మా డివిజన్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా డివిజన్లో సుమారు 3000 ఓటర్స్ ఉన్నారు. 3000 ఓటర్స్లో ఎవరు కానీ తెలుగుదేశం పార్టీకే వేయాలా ఓటు అని చెప్పి మా కుటుంబానికి మా తల్లిగారు నిలవడం జరిగింది. మమ్మల్ని అందరూ ఆశీర్వాదం చేసి సుమారు 824 ఓట్ల మెజారిటీతో 50 డివిజన్లో రెండో స్థానంలో నిలబెట్టారు మాకు. అప్పట్లో మాకు అంతకుముందు మా పార్టీ ఆఫీసులో చెప్పడం చేయమంటే ఎంత ఎవరు ఓటు మెజార్టీ చెప్పిస్తారో వాళ్ళకు డిప్యూటీ మేయర్ కూడా మేము డిప్యూటీ మేయర్ స్థానం కూడా వాళ్ళకు ఇస్తామని చెప్పారు. అప్పట్లో ఏం జరిగిందంటే మాకు మంచి మెజార్టీతో వచ్చాము. కానీ మా అమ్మ కొంచెం ఏజ్డ్ కాబట్టి కొంచెం అవగాహన లేదని దీనివల్ల అప్పుడు మాకు ఆ పదవి కూడా ఇవ్వలేదు. ఆ పదవి కూడా మనకు సంబంధించిన వ్యక్తికే ఇచ్చినారు, మా కులస్తులకే బీసీలకే ఇచ్చినారు ఆ రోజు. అది బ్రహ్మాండమైన పార్టీ మా తెలుగుదేశం పార్టీ అంటే బీసీనే. బీసీలకు ముఖ్యత్వం ఎక్కడంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది. అదేవిధంగా మేము గెలవడం జరిగింది. ఇది గెలిచిన తర్వాత మేము మా వార్డులో ఎక్కడ ఏ ఒక ప్రాబ్లం ఉన్నా ప్రతి రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ సుమారు సిమెంట్ రోడ్లు ఒక 5-6 సిమెంట్ రోడ్లు వేసాము. బోరు అప్పుడు చాలా ఇబ్బందిగా ఉండింది వాటర్కు. మొట్టమొదట వచ్చిన వెంటనే కటారి అనురాధమ్మ గారు మేయర్ అయ్యారు. ఆమె దగ్గర వెళ్ళడం జరిగింది. మాకు ఏమైనా నీళ్ళ సమస్య ఉందంటే గెలిచిన మూడో రోజుకే మా డివిజన్లో వచ్చి బోర్ వేసడం జరిగింది. 4 ఇంచుల నీళ్ళు వచ్చింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మాకు నీటి సమస్య కొరత లేకుండా వార్డులో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అది తెలుగుదేశం పార్టీలోనే బోర్ వేయడం జరిగింది. అంతకుముందు మాకు వాటర్కి అయితే చాలా కష్టపడుతూ ఉన్నాము. ఇంకా వీధులు అప్పట్లో అమృత్ స్కీమ్ కింద స్ట్రీట్ లైట్స్ అంతా వచ్చింది మన తెలుగుదేశం పార్టీ తరఫున. అప్పుడు ప్రతి పోల్కు మేము లైట్ వేయడం జరిగింది. అదే కాకుండా రేషన్ కార్డ్స్ అంటే సుమారు 200 మందికి తెలుగుదేశం పార్టీ వచ్చిన 2014లో ఎవ్వరు పేదవారు ఉండారో ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు అందించడం జరిగింది. రేషన్ కార్డు అందించేదే కాకుండా పేదలనంతా గుర్తించి ఎవరెవరు పేదలు ఉండారో వాళ్ళకంతా పెన్షన్, జన్మభూమి కార్యక్రమం చంద్రబాబు నాయుడు అంటే జన్మభూమి, జన్మభూములు అంటే ప్రతి ఒక్క ఆఫీసర్స్ అన్నీ మన గ్రామానికే వచ్చి మన డివిజన్కే వచ్చి వాళ్ళకి ఏం సమస్య ఉందని ఇంటి దగ్గర వచ్చి అడిగి మీ సమస్య ఏమి, మాకు పెన్షన్ కావాలన్నా, మీకు రేషన్ కార్డు కావాలన్నా, రోడ్లు లేవా, లైట్లు లేవా, వాళ్ళే వచ్చి మా దగ్గరికి రావాలి. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలు అంటే ఆఫీసర్స్ వచ్చి మమ్మల్ని అడిగి పని చేసుకునేది. మేము కాదు అక్కడ పోయేది ఎంఆర్ ఆఫీస్ కానీ అక్కడ కానీ వాళ్ళే వచ్చి మమ్మల్ని అడిగి చేసే క్యాపబుల్ పర్సన్ చంద్రబాబు నాయుడు గారు చేసిన జన్మభూమి కార్యక్రమం మాకెంతో నచ్చింది అప్పట్లో. అటువంటి సమయంలో పెన్షన్స్ ఈ అప్లికేషన్స్ పెడితే రేపు తెల్లారితోనే పెన్షన్స్ రావడం జరుగుతుంది. అట పెన్షన్స్ సుమారు 250 పెన్షన్స్ 2014 నుంచి 19 వరకు మా డివిజన్లో పెన్షన్స్ తీయించడం జరిగింది. అది కాకుండా ఇల్లు పట్టాలు, ఎవరికి ఇల్లు పట్టాలు లేవో చంద్రన్న గృహ కింద మేము ఇల్లు పట్టాలు కూడా చాలా వరకు ఇచ్చాము. ఇల్లు పట్టాస్ కానీ ఇంకా ఎన్ని ఏమేమి చేయాలో అన్ని విధాలుగా చేస్తూ అభివృద్ధి చెందుతూ పార్టీని బలపరుచుకుంటా మేము 2014 నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో కొనసాగుతూ వస్తున్నాము. 19లో పార్టీ ఏదో కారణం వల్ల, ఈ సైకో పాలన వల్ల మాకు పార్టీ రాకుండా పోయింది. పార్టీ రాకుండా పోయింది. రాష్ట్ర ప్రజలంతా ఈరోజు ఎంతో 19 నుంచి 24 వరకు చాలా ఇబ్బందులు పడి నరకాలు అనుభవించినారు. చిన్న ఇది రౌడీయిజము, ల్యాండ్ మాఫియా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ గ్రహించిన రాష్ట్ర ప్రజలు మొత్తం తిరిగి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే పట్టం కట్టాలనేసి అందరూ వేచి ఉండి ఈరోజు 2024లో ఆయన్ని మళ్ళా ముఖ్యమంత్రి చేసి, కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చేసి మళ్ళా ఈరోజు ఏడాది పూర్తి కావడం జరిగింది. పూర్తయిన తర్వాత ఈరోజు ఇంకొక విషయం ఎత్తుకుంటే, తెలుగుదేశం పార్టీ భారతదేశంలోనే సభ్యత్వం కార్డు, కోటి సభ్యత్వం కార్డులు చేసిన ఒకే ఒక పార్టీ ఏదంటే భారతదేశంలో ఒకే ఒక తెలుగుదేశం పార్టీని. ఆ పార్టీలో కోటి సభ్యత్వం లేదు. సభ్యత్వం అనేది తెలియని పార్టీలంతా ఉంది. ఈరోజు సభ్యత్వాలంతా చేశామంటే కోటి సభ్యత్వం పైన జరిగింది. సభ్యత్వం కార్డ్స్ అంతా ఈ చేసి ఎక్కడో తెలుగుదేశం పార్టీని హైప్లో నిలిచింది. ప్రపంచంలోనే పేరు పొందిన పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు అంటే ఒక అభివృద్ధి, ఆయన అంటే ఒక హైటెక్, ఆయన అంటే ఒక ఇంటెలిజెంట్. ఆయన చేసే పనులు మన ప్రధాని ముఖ్యమంత్రి కూడా ఆయన్ని చూసి చంద్రబాబు నాయుడు జీ అనే లెవెల్కు వచ్చిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఓట్లు విడిపోకూడదు, మన రాష్ట్రాన్ని కాపాడాలనే ఒకే ధ్యేయంతో చంద్రబాబు నాయుడుకు సపోర్ట్ ఇస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు మంచి ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉండి ఈరోజు ఇంకా ఇంకా ఈ పార్టీ ఇంకా 30 ఏళ్ళు కొనసాగాల, ప్రజలందరూ బాగుండాలా, మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో రావాలా అనేసి ప్రజల ఒక కోరిక. మా చంద్రబాబు నాయుడు కూడా అదే కోరిక. మేమంతా ఆయన వెంటనే ఉంటాము, ఆ పార్టీలోనే ఉంటాము. మాకు పదవులు ఇచ్చినా ఈగిపోయినా మేము ఆ పార్టీలో కొనసాగుతాము. మేము మా పార్టీని కాపాడుకుంటాము. ఈ పార్టీని కాపాడుకొని మా ఒక ఎయిమ్ అంతా ప్రజలు బాగుండాలా, డెవలప్మెంట్ కావాలా. ఇదే మా ధ్యేయం. కానీ మా చంద్రబాబు నాయుడు కానీ మా పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు ఒక ఆశ, మాకు భారతదేశంలో మొట్టమొదటి స్థానం ఆంధ్రప్రదేశ్గా ఉండాలా. పార్టీ మేము ఎప్పటికీ విడిపోము, మా పార్టీని హైప్ చేయాలి. జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్ బాబు గారు, జై గురుజాల జగన్మోహన్ గారు, జై తెలుగుదేశం పార్టీ, జై హింద్.